శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరు ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉండబోతుంది, ఏమిటి అనేటువంటిది మనము ఇప్పుడు తెలుసుకోవడము జరుగుతూ ఉన్నది. అయితే ఉగాది పండుగ నాడు పంచాంగ శ్రవణం అనేటువంటిది చెప్పడం ఆనవాయితీ. ఈలోగా మరి ప్రేక్షక మహాశయుల యొక్క కోరిక మేరకు ముందుగా రాశి ఫలాలు అవి ఎలా ఉంటున్నాయి, తర్వాత షష్టగ్రహ కూటమి అనేటువంటిది మామూలుగా ముందుగానే ఏర్పడుతూ ఉన్నదాని వలన ముందు రోజు ఈ ఉగాది పండుగ కంటే ముందే ఏర్పడబోతూ ఉండేటువంటి దాని వలన వాటి వలన రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, వీటి యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది. అయితే ఎవరు అధైర్యపడక్కర్లేదు, ఎందుకంటే ఇదేమి మొదటిసారి రావటము కాదు, ఇదేదో మహాప్రమాదము అనుకోవాల్సినటువంటి అవసరము లేదు. షష్టగ్రహ కూటమి వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి సర్వసాధారణము కదా. అవి ఎవరెవరి జాతకాలలో వాళ్ళ వాళ్ళ అనుకూలాన్ని బట్టి చేసుకుంటే నూటికి లక్ష శాతము జాతకాలలో అనుకూలవంతముగా మీకు మేలు జరిగేదానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందు అది గ్రహించాలి. ఎందుకంటే భయముగా అందరినీ భయకంపితులను చేయటము మా అభిమతము కాదు. ఎప్పుడూ కూడా ఏది ఏదైనా వస్తూ ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంత భయపడాల్సినంతటి పరిస్థితి ఏముంది? కానీ మనము సర్దుకుంటే ఏమవుతుందంటే మనకు కావాల్సినటువంటి ఉపకృతులన్నీ కూడా మనము మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏ ఉద్యోగం అయితే రావాలనో అది వస్తుంది, ఏ పదవి రావాలనో అది వస్తుంది, ఏ వ్యాపారములో మంచి జరగాలనో అది జరుగుతుంది. ఎప్పుడు మనము మన జాతకాన్ని క్లియర్ చేసుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా అడ్డపడేటువంటి గ్రహాలను గ్రహస్థితులను మనము సమన్వయం చేసుకుంటే తప్పకుండా జయము కలుగుతుంది అనేటువంటి భావనతో తెలియజేసేటువంటివే ఈ రాశి ఫలాల యొక్క కార్యక్రమము అనేటువంటిది తెలు తెలియజేస్తూ ఉన్నాను. Simha Rasi వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది పండుగ వరకు ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ కొంచెం అనుకూలముగానే ఉంది అని తెలియజేయాలి. ఆదాయము పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఆరు.
నరదృష్టి అనేటువంటిది వీళ్లకు బాగా ఉంటుంది ఈ సంవత్సరము. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, మరి అంత ప్రముఖంగా తిరుగుతారు కదా సమాజంలో, అంత ప్రతి దాంట్లోనూ మీరే ఉంటారు కదా, ప్రతిదీ మీరే చేస్తారు కదా, ప్రతిదీ మీకు యోగం అనేటువంటిది వచ్చినప్పుడే కదా నలుగురి కళ్ళు మీ యందు పడతాయి. దీన్ని మనం తప్పుగా అనుకుంటూ ఉంటాం. అధిక శ్రమ అనేటువంటిది బాగా పడతారు, చాలా శ్రమ పడతారు వీళ్ళు. సమయానికి డబ్బు చేతికి అందడము లేదే అనేటువంటి ఆలోచనలతో ఉంటారు. కానీ మీరు చివరికి ఏదో రకంగా డబ్బు చేతికి అంది విజయము సాధించే విధంగానే ఉంటుందిగాక. మానసికమైనటువంటి ఆందోళనలు అనవసరముగా మీరు మీరు టెన్షన్ పడి టెన్షన్కు లోనై ఈ పని కావటం లేదే, చేయడం లేదే అనేటువంటి ఆందోళన ఉంటుంది. కానీ అనూహ్యముగా ఆ పనులు ఇంకొకరి ద్వారా మీరు చేయించి తీరుతారు గాక. లాయర్లకు, రైతులకు అత్యద్భుతముగా ఉన్నది. రైతులకు ఏ పంట పండించినా ఈ రాశి వాళ్లకు అద్భుతం, యోగం. లాయర్లకు కూడా చాలా మంచి పేరు వచ్చేటువంటి అవకాశం ఉన్నది ఈ రాశి వాళ్లకు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు లేదా ట్రాన్స్ఫర్లు లేదా విదేశాలకు వెళ్ళేటువంటి యోగము, అంటే కలిసి రావటము, ఇలాంటివి ఏమైనా కలగవచ్చునుగాక. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి విపరీతంగా పెరుగుతాయి. నేనేమిటి ఉన్నట్టుండి పెద్ద పెద్ద వాళ్లతో ఆ అరుదైనటువంటి ఆహ్వానాలు రావటం, అంటే గౌరవస్తులతో పెద్ద విఐపీలతో మీకు రమ్మని చెప్పటము, పరిచయాలు ఏర్పడటము, మిమ్మల్ని వాళ్ళు తీసుకెళ్ళటము, మీ అవసరం ఉంది అని రావటము, ఇలాంటివి ఏవో జరుగుతాయి మొత్తానికి ఇంతకు. అలా అనుకూలవంతముగా కీర్తి ప్రతిష్టలు అనేది పెరుగుతాయి గాక. అనుకున్నది మనసులో ఏదైతే దృఢంగా మీరు అనుకుంటూ ఉంటారో అది ఈ సంవత్సరం సాధించి తీరుతారు గాక. ఏదన్నా ఉండని, నేను ఇది సాధించాలి అని అనుకోవాలి మీరు పట్టుదలగా. ఆ పట్టుదల పడితే తప్పకుండా విజయం మీ వెంటే ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు పట్టుదలతో సాధించడము, మంచి పేరు రావటము, చాలా అడ్మినిస్ట్రేషన్లో చాలా మంచి ఇది చేసినారు అని కీర్తి ప్రతిష్టలు రావటము, ఇవన్నీ కూడా జరుగుతాయి గాక. దైవానుకూలతతో బయటపడతారు. ఎన్ని ఇబ్బందులు ఉండినా, ఎన్ని ఆ కొంచెం అవాంతరాలు వచ్చినా ఒకవేళ దైవము యొక్క అనుకూలత ఈ రాశి వాళ్లకు చాలా అద్భుతముగా ఉన్నది. ఇంకా తీర్థయాత్రలు లాంటివి కానీ, లేదా భగవద్ దర్శనం కొంచెం ఎక్కువగా చేసుకోవడము కానీ, బ్రహ్మోత్సవాలు లాంటి వాటిల్లో పాల్గొనడం లాంటివి కానీ జరిగితే ఇంకా ఎక్కువ మేలు జరుగుతుంది గాక మీకు. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. అలాగే రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. ఆ శ్రమ తర్వాత అద్భుతమైనటువంటి యోగం అనేది మీకు లభించి తీరుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతముగా ఉన్నది. బాగా శ్రమపడి చదవండి, మంచి పేరు వస్తుంది, పతకాలు కూడా సాధించి తీరుతారు గాక. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ఈ రాశి వాళ్లకు కొంచెం పేరు ప్రఖ్యాతలు రావటం అనేది జరుగుతుంది. క్రీడారంగములో ఉండేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు అత్యద్భుతముగా ఉన్నది. మెడల్స్ సాధించేటువంటి ఇది ఉండబోతున్నది అనేది తెలియజేస్తూ జయోస్తు. ఇటువంటి ఆలోచనలతో ఉంటారు కానీ మీరు చివరికి ఏదో రకంగా డబ్బు చేతికి అంది విజయము సాధించే విధంగానే ఉంటుందిగాక. మానసికమైనటువంటి ఆందోళనలు అనవసరముగా మీరు మీరు టెన్షన్ పడి టెన్షన్కు లోనై ఈ పని కావటం లేదే, చేయడం లేదే అనేటువంటి ఆందోళన ఉంటుంది. కానీ అనూహ్యముగా ఆ పనులు ఇంకొకరి ద్వారా మీరు చేయించి తీరుతారు గాక. లాయర్లకు, రైతులకు అత్యద్భుతముగా ఉన్నది. రైతులకు ఏ పంట పండించినా ఈ రాశి వాళ్లకు అద్భుతం, యోగం. లాయర్లకు కూడా చాలా మంచి పేరు వచ్చేటువంటి అవకాశం ఉన్నది ఈ రాశి వాళ్లకు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ప్రమోషన్లు లేదా ట్రాన్స్ఫర్లు లేదా విదేశాలకు వెళ్ళేటువంటి యోగము, అంటే కలిసి రావటము, ఇలాంటివి ఏమైనా కలగవచ్చునుగాక. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి విపరీతంగా పెరుగుతాయి. నేనేమిటి ఉన్నట్టుండి పెద్ద పెద్ద వాళ్లతో ఆ అరుదైనటువంటి ఆహ్వానాలు రావటం, అంటే గౌరవస్తులతో పెద్ద విఐపీలతో మీకు రమ్మని చెప్పటము, పరిచయాలు ఏర్పడటము, మిమ్మల్ని వాళ్ళు తీసుకెళ్ళటము, మీ అవసరం ఉంది అని రావటము, ఇలాంటివి ఏవో జరుగుతాయి మొత్తానికి ఇంతకు. అలా అనుకూలవంతముగా కీర్తి ప్రతిష్టలు అనేది పెరుగుతాయి గాక. అనుకున్నది మనసులో ఏదైతే దృఢంగా మీరు అనుకుంటూ ఉంటారో అది ఈ సంవత్సరం సాధించి తీరుతారు గాక. ఏదన్నా ఉండని, నేను ఇది సాధించాలి అని అనుకోవాలి మీరు పట్టుదలగా. ఆ పట్టుదల పడితే తప్పకుండా విజయం మీ వెంటే ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు పట్టుదలతో సాధించడము, మంచి పేరు రావటము, చాలా అడ్మినిస్ట్రేషన్లో చాలా మంచి ఇది చేసినారు అని కీర్తి ప్రతిష్టలు రావటము, ఇవన్నీ కూడా జరుగుతాయి గాక. దైవానుకూలతతో బయటపడతారు. ఎన్ని ఇబ్బందులు ఉండినా, ఎన్ని కొంచెం అవాంతరాలు వచ్చినా, ఒకవేళ దైవము యొక్క అనుకూలత ఈ రాశి వాళ్లకు చాలా అద్భుతముగా ఉన్నది. ఇంకా తీర్థయాత్రలు లాంటివి కానీ, లేదా భగవద్ దర్శనం కొంచెం ఎక్కువగా చేసుకోవడము కానీ, బ్రహ్మోత్సవాలు లాంటి వాటిల్లో పాల్గొనడం లాంటివి కానీ జరిగితే ఇంకా ఎక్కువ మేలు జరుగుతుంది గాక మీకు. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉన్నది. అలాగే రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది. ఆ శ్రమ తర్వాత అద్భుతమైనటువంటి యోగం అనేది మీకు లభించి తీరుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్భుతముగా ఉన్నది. బాగా శ్రమపడి చదవండి, మంచి పేరుస్తుంది, పతకాలు కూడా సాధించి తీరుతారు గాక. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ఈ రాశి వాళ్లకు కొంచెం పేరు ప్రఖ్యాతలు రావటం అనేది జరుగుతుంది. క్రీడారంగములో ఉండేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు అత్యద్భుతముగా ఉన్నది. మెడల్స్ సాధించేటువంటి ఇది ఉండబోతున్నది అనేది తెలియజేస్తూ జయోస్తు.